హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి టమాటా పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ పచ్చడి మనకి రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది తింటుంటే కూడా. ఇది మనకి రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. అయితే ముందుగా మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. ఇందులోకి రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టామంటే పైన వేగుతాయి కానీ లోపల వేగు. ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటే లోపల దాకా బాగా వేగుతాయి. ఇప్పుడు అదే కడాయిలో ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. మూడు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనకి పుదీనా కట్ట ఉంటుంది కదా, అందులో ఒక సగం కట్ట తీసుకొని ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకొని ఇది కూడా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చివాసన లేకుండా పుదీనా బాగుంటుంది. ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకుందాము. పసుపు వేసుకుంటే మంచిగా కలర్ఫుల్గా బాగుంటుంది. కాస్త మగ్గించుకుందాం. ఇలాగా ఇలా మగ్గింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. కాస్త వేడి ఆరనిద్దామండి. ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, లైట్గా పొట్టు తీసేసుకొని ఒక ఆరు ఏడు చిన్నులపాయ రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న టమాటోలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం అట్లా వేసి అట్లా వేసి తీస్తే సరిపోతుంది. మిక్సీలో మెత్తగా వేసుకుంటే అంత బాగోదు. మనం ఇలా వేసుకోవటం వల్ల రోటి పచ్చడిలాగా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒకటిన్నర స్పూను ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను పచ్చిశనగపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఆరు ఏడు చిన్నులపాయ రెబ్బలు దంచి వేసుకున్నాము. ఇవన్నీ వేయించుకున్నాము. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇదంతా మనం సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. ఇలా వేగిపోయాయి కదా, ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. ఇదంతా కలిపేసుకొని వేడి ఆరాలండి. వేడి మీద తిరగమాత ఇందులోకి కలపకూడదు. ఇప్పుడు ఇందులోకి వేసుకొని పచ్చడిలోకి వేసుకొని కలిపేసుకున్నాము. చూసారా, రోటి పచ్చడిలాగా ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఈ టమాటో పుదీనా చట్నీ ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.